భారత చరిత్ర గతినే మార్చేసిన ఒకే ఒక్క దండయాత్ర గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది కేవలం కత్తులు, రక్తపాతానికి సంబంధించిన కథ కాదు. ఇది వ్యూహం, పట్టుదల, ఇంకా ఎవరూ ఊహించని పరిణామాల కథ. చూడండి, కృష్ణదేవరాయలు తన ఉత్తర సరిహద్దులని దక్కన్ సుల్తాన్ల నుంచి కాపాడుకున్నారు. కాని అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే సుల్తానులెలా అంటే అదను చూసి దాడి చేసే తోడేళ్లలాంటివాళ్లు. కాని తూర్పునున్న గజపతులు వాళ్ళు వేరు. వాళ్ళు అడ్డులేని ఏనుగుల దండులాంటివాళ్లు. వాళ్లని ఎదుర్కోవడమంటే ఒక కొండని ఢీకొట్టడమే. అయితే ఈ యుద్ధం నిజంగా అవసరమా? కేవలం రాజ్యాన్ని విస్తరించాలనే కోరికతో చేశారా? లేకపోతే విజయనగర సామ్రాజ్యం బతకాలంటే ఇది తప్పదా? అసలు కథేంటో చూద్దాం. గజపతి సామ్రాజ్యమంటే ఏదో పక్కనున్న రాజ్యం కాదు. అది విజయనగరాన్ని నలువైపులా బిగించేసిన ఒక పద్మవ్యూహంలాంటిది. తూర్పు తీరం మొత్తం వాళ్ల కంట్రోల్లో ఉంది. దీనివల్ల ఏమైందంటే విజయనగరానికి ప్రాణవాయువులాంటి సముద్ర వ్యాపారం మొత్తం ఆగిపోయింది. అంటే ఆర్థికంగా ఊపిరాడకుండా చేసేశారన్నమాట. మరి ఎంత పవర్ఫుల్ శత్రువుపైకి యుద్ధానికి వెళ్లడమంటే మాటలా? ఒక పెద్ద సైన్యాన్ని, అది కొండలు, అడవుల గుండా వందల మైళ్లు నడిపించడం ఎలా సాధ్యమైంది? ఇది కేవలం సైనిక బలమా, లేక దాని వెనక ఇంకేదైనా అద్భుతముందా? అసలు యుద్ధం మొదలవ్వకముందే అసలైన యుద్ధం మొదలైంది, లాజిస్టిక్స్తో. ఆలోచించండి, నదులు దాటడానికి వంతెనలు కట్టాలి, దట్టమైన అడవుల్లో కొత్త దారులు వెయ్యాలి, లక్షల మంది సైనికులకు తిండి, ఆయుధాలు, ఇవన్నీ యుద్ధం కంటే ముందే సాధించిన విజయాలు. ఆ రోజుల్లో ఇదొక ఇంజనీరింగ్ మార్వెల్. గజపతుల బలం, వాళ్ళ అహంకారం అంతా వాళ్ళ కోటలే. వాటిని ఎవ్వరూ ఓడించలేరని ధీమా. అందుకే కృష్ణదేవరాయలు వాటిని ఒక్కొక్కటిగా చాలా పద్ధతిగా కూల్చడం మొదలుపెట్టారు. ఇదేదో ఒక్క రోజులో జరిగిన దాడి కాదు. ఇది సంవత్సరాల పాటు సాగిన ఒక సహన పరీక్ష. ప్రతి కోట ఒక కొత్త ఛాలెంజ్, ప్రతి విజయం ఒక మైలురాయి. ఈ పట్టుదలే రాయలని చరిత్రలో హీరోని చేసింది. ఉదయగిరి కోట, దాన్ని గెలవడం అసాధ్యమన్నారు అందరూ. ఎందుకంటే ఆ కొండపైకి వెళ్లడానికే దారిలేదు. మరి రాయలు ఏం చేశారో తెలుసా? సైనికులతో కొండలనే తొలిపించి కొత్త దారులు వేయించారు. ఇది వాళ్ల పట్టుదలకి, వాళ్ల ఇంజనీరింగ్ స్కిల్స్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఉదయగిరి గెలుపు ఒక ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా కొండవీడు. అది కళింగ సామ్రాజ్యానికి గుండెకాయలాంటిది. దాన్ని గెలిస్తేనే యుద్ధం గెలిచినట్టు. కాని ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్. కృష్ణదేవరాయలు తన కత్తిని పక్కన పెట్టి తెలివిని వాడారు. యుద్ధం గెలవడం ఎంత ముఖ్యమో శాంతిని నిలబెట్టడం కూడా అంతే ముఖ్యమని ఆయనకు తెలుసు.
కొండవీడు కోట పడగానే యుద్ధం గతిని మార్చేసే ఒక జాక్పాట్ రాయల చేతికి చిక్కింది. ఎవరా జాక్పాట్? సాక్షాత్తు గజపతి యువరాజు వీరభద్రుడు. ఆయన వీరభద్రుడిని ఒక ఖైదీలా చూడలేదు. ఆయన ఆలోచన వేరు. బలవంతంగా గెలిచిన రాజ్యం ఎప్పటికైనా తిరగబడుతుంది. కాని దౌత్యంతో గెలిస్తే ఆ శాంతి శాశ్వతంగా ఉంటుంది. అందుకే సైనిక విజయాన్ని ఒక రాజకీయ విజయంగా మార్చాలనుకున్నారు. ఈ ఒక్క తెలివైన ఎత్తుగడతో ఇంకో చుక్క రక్తం చిందకుండా తూర్పు తీరం మొత్తం విజయనగరం చేతికొచ్చింది. ఈ డిప్లొమాటిక్ విక్టరీతోనే విజయనగర సామ్రాజ్యపు స్వర్ణయుగానికి గట్టి పునాది పడింది. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ అద్భుతమైన విజయానికి చెల్లించాల్సిన వెల చాలా చాలా పెద్దది, ఊహించనిది కూడా. కృష్ణదేవరాయలు రాజధానికి తిరిగొచ్చినప్పుడు ఆయనొక రాజు కాదు, ఒక లెజెండ్. కాని ఈ సంబరాల వెనుకే ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఈ ఏళ్ల తరబడి జరిగిన యుద్ధం ఏం చేసిందంటే సామ్రాజ్యపు ఖజానాని పూర్తిగా ఖాళీ చేసేసింది. ఆర్మీ పవర్ఫుల్గా ఉంది, సరిహద్దులు సేఫ్గా ఉన్నాయి, కాని ఖజానాలో చిల్లిగవ్వలేదు. మరి ఇది విజయమా, లేక ఒక కొత్త సమస్యకు నాందా? ఇప్పుడు కృష్ణదేవరాయల ముందున్న ఛాలెంజ్ యుద్ధం కాదు, ఎకానమీ, సంపదని సృష్టించడం. అసలు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడం కష్టమా, లేక దాన్ని నిలబెట్టుకోవడం కష్టమా? ఈ సవాల్ను రాయలు ఎలా ఎదుర్కొన్నారో మనం మరో విశ్లేషణలో వివరంగా చూద్దాం.